హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా మనము మన ఎన్ఎస్పి ప్రాజెక్ట్లో ఉన్నాము. ఎన్ఎస్పి అంటేనే దేశంలో ఎక్స్క్లూజివ్ ఒక కంపెనీ. ఎందుకంటే ఈ కంపెనీలో ఉన్నటువంటి ఒక బృహత్తరమైనటువంటి విషయం ఏమిటంటే ఈ కంపెనీ ఫార్మింగ్ చేస్తుంది. ఇక్కడ ఫార్మింగ్ అంటే అర్థం ఏంటి అంటే మీకు బయోటెక్నికల్ ప్లాంట్స్ అంటే ఫారెస్ట్ నుంచి వేళ్లతో సహా తెచ్చినటువంటి ప్లాంట్స్ని పాలీ హౌస్లో పెట్టేసి బయోటెక్నికల్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసి బయట ఉన్నటువంటి ఎండ, గాలి, వర్షంతో సంబంధం లేకుండా ఒక బయో అట్మాస్ఫియర్తో ఆ మొక్కలను పెంచడం జరుగుతుంది. అలాంటి పెంచిన మొక్కలను మన భారతదేశంలో కేవలం ఒక ఎన్ఎస్పి సంస్థ మాత్రమే ఆ యొక్క పాలీ హౌస్ నుంచి ఆ మొక్కలను తెచ్చి ఇక్కడ మొక్కలను నాటి పన్నెండు సంవత్సరాల వరకు పెంచాలి అనేటటువంటి ఒక ఆకాంక్షతోటి ఇక్కడ కంపెనీ మనకు ఇరవై రెండు సెంట్లు, అర ఎకరము, ఎకరం ప్రకారంగా మనకి ఇక్కడ ఫార్మింగ్ చేస్తుంది ఫ్రెండ్స్. మీకు ఇంకొక ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నాను. ఈ మొక్కలు పెంచడానికి కంపెనీ ఎటువంటి స్టెరాయిడ్స్ అయినా కెమికల్స్ అయినా ఉపయోగించదు. అందువల్ల కంపెనీ సేంద్రియ ఎరువులను పెంచడానికి గాను కంపెనీ ఏం చేస్తుందంటే ఇక్కడ మాకు ప్రతి ప్రాజెక్టులో కూడా గోశాల ఉంటుంది, అలాగే షీప్ ఫామ్ కూడా ఉంటుంది. ఈ మొక్కల ద్వారా వచ్చినటువంటి ఎండినటువంటి ఆకులు, కొమ్మల్ని ఇక్కడ మట్టిలో కలిపేసి నిరంతరం కంపెనీకి ఓన్గా సొంత ట్రాక్టర్లు, జేసీబీలు, హెవీ లారీలు, హెవీ టన్నేజ్ ఫిఫ్టీ టన్స్ ఉన్నటువంటి మోయగలిగేటటువంటి లారీలతోటి ఎక్కడ ఏ పని అవసరం పడినా వెంటనే పని చేయడానికి మిషనరీతో సహా ఇక్కడ కంపెనీ సేంద్రియ ఎరువుల్ని మనం వేస్తూ న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నటువంటి మన భారతదేశంలో ఏదైనా సంస్థ ఉందంటే ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఒక ఎన్ఎస్పి మాత్రమే ఉంది ఫ్రెండ్స్. నేను చెప్తున్న మాట ఎంతో గర్వకారణమైనటువంటి మాట మీకు చెప్తున్నాను. అదేంటి అంటే ఇండియాలో ఇండియాలో ఎన్ఎస్పి మాత్రమే న్యాచురల్ ఫార్మింగ్ చేసేటటువంటి సంస్థ. ఇండియాలో ఎన్ఎస్పి మాత్రమే ఆల్ పర్మిషన్స్ తోటి ఇక్కడ రెడ్వుడ్ కొంటున్నటువంటి సంస్థ. అలాగే ఇండియాలో ఒక్క ఎన్ఎస్పి మాత్రమే రెడ్వుడ్తో ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నటువంటి సంస్థ. అలాగే ఎన్ఎస్పి మాత్రమే ఇండియాలో ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి వుడ్ అయినా సరే అలాగే ప్రొడక్ట్స్ అయినా సరే నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్లో సప్లై చేస్తున్నటువంటి ఏకైక సంస్థ ఏది ఉందంటే అది ఎన్ఎస్పి మాత్రమే. ఇలాంటి ఒక మంచి కంపెనీలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కేవలం ఏడు వందల తొంభై ఐదు రూపాయలు గజము. మనకి మీ ప్రాంతంలో ఏమైనా వచ్చుద్దా ఒకసారి ఆలోచించండి. ఇరవై రెండు సెంట్లు వచ్చేసి మీకు ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు. మీ ప్రాంతంలో ఏమొస్తుందో ఒకసారి ఆలోచించండి. మీరు ఒక వన్ అవర్ కూడా టైం తీయకుండా పన్నెండు సంవత్సరాలు సైంటిస్ట్ టీంను పెట్టి, బ్యాక్ అండ్ టీం పెట్టి, ఆర్ఎఫ్ఐడి టెక్నాలజీ తోటి ఇక్కడ గోశాలలు అలాగే షీప్ షీప్ ఫార్మ్స్ పెట్టి నిరంతరం పన్నెండు సంవత్సరాలు మీరు కొన్నటువంటి, మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి మీ సైట్లో మొక్కలను పెంచి పన్నెండు సంవత్సరాల తర్వాత మీకు దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆదాయం ఇచ్చే విధంగా ఆ స్థాయిలో కంపెనీ ఈ యొక్క ప్రాజెక్టులను మెయింటైన్ చేస్తుంది ఫ్రెండ్స్. ఈ రోజు మీరు చూస్తున్నారు, హైదరాబాద్ నుంచి ఎంతమంది కస్టమర్స్ వచ్చారు. వాళ్ళు వచ్చి ఈ ప్రాజెక్ట్ను చూసి వాళ్ళు ఎంతగా ఆనందపడిపోతున్నారంటే, యాక్చువల్గా వాళ్ళు వాళ్ళ మాటల్లో చూస్తే మేము నిజంగా అంత దూరం నుంచి వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇంత దూరం వచ్చిన తర్వాత, ఈ మెయింటెనెన్స్ చూసిన తర్వాత అసలు మాకు మాటలు రావట్లేదు, ఇంత బ్రహ్మాండంగా ఉంది, అసలు కలుపు అనేటటువంటిది లేదు, న్యాచురల్గా ఉంది. మేము వచ్చిన కొంచెం సేపు లోపల కూర్చోవడానికి గెస్ట్ హౌస్ కూడా ఉంది అనే విధంగా వాళ్ళు స్వయాన వాళ్ళు ఎంతో ఫీల్ అవుతున్నారు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశము. రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నేను ఒక మాట చెప్తున్నాను, రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో ఇదే ప్రాంతంలో గజం నాలుగు వేల రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది, ఐదు వేల రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుంది. అలాంటిది ఈరోజు కేవలం ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, ఆరు వందల అరవై రూపాయల ప్రకారంగా గజము ఈ రోజు మనకు అవైలబుల్లో ఉంది. అలాంటి సైట్లు మనం కొంటే మీ పిల్లల విషయంలో మీరు ఒక మంచి ఆలోచించినటువంటి వారు అవుతారు. Site as on the date ఇప్పటికిప్పుడే మీరు డబ్బులు కట్టిన వెంటనే మీ పేరు పైన రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మళ్ళీ మీ యొక్క సైట్లో మొక్కలను కూడా కంపెనీ నాటుతుంది. పన్నెండు సంవత్సరాలకు మేమే మెయింటైన్ చేస్తాము, తర్వాత అమ్ముతాము, దాని తర్వాత వచ్చినటువంటి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఇన్కమ్ ఇస్తాము అని ఎంఓయు కూడా రిజిస్ట్రేషన్ చేసి మన భారతదేశంలో ఇస్తున్నటువంటి ఏకైక సంస్థ మన ఎన్ఎస్పి మాత్రమే ఫ్రెండ్స్. ఇంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నానంటే కారణం ఏంటంటే, మీరు ఖచ్చితంగా అర్థం చేసుకొని ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసము మీరు మా దగ్గరికి రావాలి, తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కంపెనీకి ఆల్ పర్మిషన్స్ ఉన్నాయి. Incorporate certificate by Minister of Corporate Affairs Delhi permission ఉంది, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కోడ్ ఉంది, ఐఎస్ఓ సర్టిఫికేషన్స్ ఉన్నాయి, గోడౌన్ పర్మిషన్స్ ఉంది, రెడ్వుడ్ పర్చేస్ పర్మిషన్ ఉంది, సాయిల్ టెస్టింగ్ సర్టిఫికేషన్స్ ఉన్నాయి, ఇండస్ట్రియల్ పర్మిషన్స్ ఉన్నాయి. వంద కోట్ల రూపాయలతో హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ సిటీ వద్ద వంద కోట్ల రూపాయలతోటి మనం ఇండస్ట్రియల్ పర్మి ఇండస్ట్రీస్ కన్స్ట్రక్షన్ కూడా మనది నడుస్తుంది. యాభైకి పైగా ప్రొడక్ట్లు సొంతగా ఈ రోజు మన భారతదేశంలో మనకు ప్రొడక్ట్లు తయారు చేసినటువంటి ఏకైక సంస్థ ఏదన్నా ఉందంటే ఎన్ఎస్పి ఫ్రెండ్స్. ఒక్కసారి ఆలోచించుకోండి, వుడ్ మనము తయారు వుడ్ కొనేది కూడా మేమే, వుడ్ తోటి ప్రొడక్ట్ తయారు చేస్తుంది కూడా మేమే, నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్లో సప్లై చేస్తుంది కూడా మేమే. అలాంటి మాతో మా వద్ద మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అవకాశం ఉంటే మీ యొక్క షేర్లో ఉన్నట్టు వుడ్ ఉన్నటువంటి వుడ్ కంపెనీని కొనొచ్చు. మీ వుడ్ తోటి ప్రొడక్ట్స్ అయినా తయారు చేసి దాంట్లో కూడా మనం షేర్ కావాలంటే కంపెనీ యొక్క యాజమాన్యం మనకి ఇవ్వచ్చు. అలాంటి అన్ని స్కోప్స్ అవకాశాలు ఉన్నటువంటి మన భారతదేశంలో ఏకైక సంస్థ ఎన్ఎస్పి మాత్రమే ఫ్రెండ్స్. సో అవకాశాన్ని ఒక్కసారి మాతో కూర్చొని పూర్తిగా అవగాహన మీకు తెలుసుకోండి. పూర్తిగా దూరం అనేది ఆలోచించవాకు. మనకు విజయవాడలో ఫ్రెండ్స్ యాభై వేల రూపాయలకు జీతం వస్తుంది, హైదరాబాద్కి వెళ్తే లక్ష రూపాయలు వస్తుంది, గల్ఫ్కో లేకుంటే యూఎస్కో ఎక్కడికో వెళ్తే మూడు లక్షలు వస్తున్నాయంటే మనం దూరం అని ఆలోచిస్తున్నామా? కాదు. ఎంత దూరం వెళ్తే మాకు ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది ఇక్కడ ఒక ఇక్కడ అవసరం మనకి. సో ఎనిమిది లక్షల యాభై వేలు మీ ప్రాంతంలో పెడితే మహా అయితే పన్నెండు సంవత్సరాల్లో మీకు ఎంత అవుతుందండి? పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు అవుతుంది. కానీ ఇక్కడ కోటి రూపాయల నుంచి రెండు కోట్ల వరకు ఎంతైనా అవ్వచ్చు. ఎందుకంటే నల్లమల శేషాచలం ఫారెస్ట్లు ఉన్నటువంటి లొకేషన్, అదే లొకేషన్లో టార్గెట్ చేసి మనము ఎర్రచందనం పండిస్తున్నాము. అదే లొకేషన్లో స్మగ్లర్స్ ఇక్కడ స్మగ్లింగ్ చేసింది కూడా ఈ అడవి ప్రాంతంలోనే. అలాంటి ప్రాంతంలో ఇంత ప్యాషన్గా మేము పెంచుతున్నాము. ఖచ్చితంగా రేపు ఇక్కడ టన్ మేము ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయలకు మినిమం వెళ్తుంది అనేది నేనైతే ఫీల్ అవుతున్నాను. ప్రతి ఇరవై రెండు సెంట్లలో మీకు పది టన్నుల నుంచి ఇరవై టన్నుల వరకు మీకు ఈల్డింగ్ రావడానికి అవకాశం ఉంది. మీరు మినిమం పది టన్నులు వేసుకున్న ఈరోజు గవర్నమెంట్ ఆక్షన్ ప్రైస్ ఇరవై ఒకటి లక్షల రూపాయలు నడుస్తుంది. అంటే రెండు కోట్ల పది లక్షల రూపాయలు. రెండు కోట్ల పది లక్షల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ చూసుకున్నా మీకు కోటి ఐదు లక్షలు మీకు కోటి ఐదు లక్షల కస్టమర్కి కంపెనీకి వస్తుంది ఫ్రెండ్స్. ల్యాండ్ వాల్యుయేషన్ కూడా మీకు అప్రిషియేషన్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ల్యాండ్ వాల్యూ కూడా ఫైవ్ టు టెన్ టైమ్స్ పెరగడానికి అవకాశం ఉంది. అంటే కోటి నుంచి కోటిన్నర వరకు మీరు పెడుతున్నటువంటి ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు ఇక్కడ కోటి నుంచి కోటిన్నర వరకు రావడానికి పూర్తిగా అవకాశం ఉంది. కానీ అదే ఎనిమిదిన్నర లక్ష మీ లొకేషన్లో పెడితే ఇంత రావడానికి అవకాశం ఉందా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇంకా మీకు చాలా అనుమానాలు, డౌట్లు ఉండవచ్చు ఖచ్చితంగా. అయితే మీరు చేయవలసింది ఏంటంటే ఇంత చిన్న ఇన్వెస్ట్మెంట్లో ఇంత మంచి ఇన్కమ్ ఉంటే ఇంకా చాలా క్వశ్చన్లు వేసి మీరు పూర్తిగా సమాచారం మాతో మాట్లాడండి, తెలుసుకోండి. మీకు వందకు వంద శాతం నచ్చితేనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఒకవేళ తొంభై తొమ్మిది శాతం నచ్చినా మా మాట అర్థమైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయవద్దు. వంద శాతం నచ్చితేనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి అని నేను ఛాలెంజ్గా చెప్తున్నాను. ఇండియాలో exclusive company N S P friends. So మీరు ఖచ్చితంగా మీ మరింత ఇన్ఫర్మేషన్ కోసం మీరు మాకు కాంటాక్ట్ చేస్తానని ఆశిస్తున్నాను. Thank you, thank you very much.